రథసప్తమి హిందూ సంప్రదాయంలో ప్రత్యేకమైన పర్వదినం. మాఘ శుద్ధ సప్తమి రోజున ఈ పండుగను ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ రోజున సూర్యదేవుని విశేష పూజ చేస్తే ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు సమకూరుతాయని భక్తుల నమ్మకం. రథసప్తమి రోజున సూర్యభగవానుడు తన రథాన్ని ఉత్తరాయణ దిశగా నడిపిస్తారని పురాణాలు చెబుతున్నాయి. సూర్యదేవుని ఆరాధన. రథసప్తమిని సూర్యజయంతిగా కూడా పిలుస్తారు. సూర్య భగవానుడు ఈ రోజున తన రథాన్ని ఉత్తరాయణ దిశలో నడపడం ప్రారంభిస్తారని పురాణాలు చెబుతున్నాయి. రెండు. ఆరోగ్యానికి ప్రాధాన్యం. సూర్యుని కిరణాలు జీవులకు ప్రాణాధారం. ఈ రోజున స్నానం, దానం, జపం చేస్తే ఆరోగ్యకరమైన జీవితం లభిస్తుందని విశ్వాసం. పాప విమోచనం. రథసప్తమి రోజున స్నానం చేయడం అత్యంత ముఖ్యమైన ఆచారం. ముఖ్యంగా ఏడు అర్ధచంద్రాకారపు తామరాకులు నీటిపై ఉంచుకుని స్నానం చేయడం వల్ల పాప విమోచనం జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వివిధ దేవాలయాల్లో ఉత్సవాలు. తిరుమల, అరసవెల్లి, కొణార్క వంటి ప్రసిద్ధ సూర్య దేవాలయాల్లో ఈ రోజున ప్రత్యేక పూజలు, రథోత్సవాలు నిర్వహిస్తారు. సూర్య భగవానుని వైభవం. విష్ణు పురాణం, భవిష్యోత్తర పురాణం, స్కంద పురాణం లాంటి గ్రంథాలలో రథసప్తమి ప్రాముఖ్యత గురించి ప్రస్తావించబడింది. సూర్యదేవుని రథం. సూర్యభగవానుని రథాన్ని ఏడు గుర్రాలు లాగుతాయని పురాణ కథనాలు చెబుతున్నాయి. ఈ ఏడు గుర్రాలు సప్తవర్ణాలు, ఇంద్రధనస్సు రంగులు ను సూచిస్తాయి. సూర్యుని ఆరోగ్య ప్రదాతగా భావన. సూర్య భగవానుని అనుగ్రహంతోనే సమస్త జీవరాశులకు ప్రాణశక్తి లభిస్తుంది. అందుకే ఆయురారోగ్య ప్రాప్తి కోసం రథసప్తమి రోజున సూర్యారాధన అత్యంత శ్రేయస్కరం. రథసప్తమి స్నానం. ఈ రోజున తిరుపతి, నాసిక్, గంగానది, గోదావరి, కృష్ణ, కవేరి లాంటి పవిత్ర నదుల్లో స్నానం చేయడం మహాపుణ్యప్రదం. ఇంట్లోనూ ఏడు తామరాకులు తలపై ఉంచుకుని స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. సూర్యారాధన. సూర్య భగవానుడిని సూర్య నమస్కారాలతో పూజించడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. తిలతర్పణం. ఎండు నువ్వులతో తర్పణం చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారని విశ్వాసం. అర్జునక పుష్పాలతో సూర్యునికి అర్చన చేయడం పుణ్యదాయకం. గోవు పూజ అండ్ గోదానం. గోమాతను పూజించి గోగ్రాసం ఆవుకు ఆహారం పెట్టడం చేయడం వల్ల సంపద, ఆయురారోగ్యాలు సమకూరుతాయి. గోదానం, గోవును దానం చేయడం చేసి సూర్యదేవుని కృపను పొందవచ్చు. రథసప్తమి వ్రతం. రథసప్తమి రోజున అక్షతలు, గంధం, పుష్పాలతో సూర్యార్చన చేయాలి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే మంత్రంతో సూర్యునికి ప్రణామం చేయాలి. సూర్యదేవునికి గుడ్డు, ఉల్లి, వెల్లుల్లి లేకుండా శుద్ధ సాత్విక నైవేద్యాలు సమర్పించాలి.
అన్నదానం. రథసప్తమి రోజున అన్నదానం చేయడం గొప్ప పుణ్యకార్యం. దీనివల్ల ఆరోగ్య సమస్యలు తొలగి ధనసంపద వృద్ధి చెందుతాయని నమ్మకం. రథసప్తమి మరియు తిరుమల. తిరుమల తిరుపతి దేవస్థానంలో రథసప్తమికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి తాయారు, సూర్యనారాయణ స్వామి విగ్రహాలకు చక్రస్నానం, శుద్ధి స్నానం నిర్వహిస్తారు. సూర్య భగవానునికి అంకితమైన రథోత్సవం ఈ రోజున నిర్వహించబడుతుంది. రథసప్తమి రోజున చేసే పనుల ప్రయోజనాలు. ఉపసంహారం. రథసప్తమి పర్వదినాన్ని ఆచరించడం వలన ఆరోగ్య సంపద, ఆయురారోగ్యం, ధన సంపత్తి, పాప విమోచనం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు సూర్యుని ఉపాసన, గోపూజ, దానం, జపం, స్నానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా శుభఫలితాలు పొందవచ్చు.